ఇప్పుడు మన మోస్ట్ ఎనర్జెటిక్ స్టార్ మా siddu jonnalagadda గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Hi hi, good evening, good evening అందరికీ. ఇంకేడా మార్కస్ రా. Okay, thank you, thank you. మన సొంతం అనుకున్నాం, కాదు, అది అందరూ తెలిసిన పంచాయతీగా నా. Anyway, firstly I want to thank Madhu నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. మధు కాల్ చేసి ఇలా ఒక cinema ఉంది, నేను ప్రజెంట్ చేస్తున్నాను అని తను చెప్పినప్పుడు 100% there was no doubt that I'm going to go. అది నాకు తెలుసు, because we know each other from a very very long time. అంటే అట్లా తప్పదు ఫోన్ చేసి అలా కాదు, నేను జెన్యున్గానే definitely if Madhu needs me for something then I have to be there అనే విషయం నాకు తెలుసు. బట్ తను ఎప్పుడైతే నాకు ఆ టీజర్ పంపించిందో అది చూసిన వెంటనే I think mentally I decided that I'm going to come today. And ఇమ్మీడియట్గా I told Madhu that I want to meet the director and the rest of the team. I couldn't meet you guys, but I met him. బేసిక్గా టీజర్ చూసిన వెంటనే నాకు ఫస్ట్ రెండు విషయాలు చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించాయి. ఒకటి the writing of the film. You're the writer and the director of the film. నాకు రైటింగ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, because I'm also writer. నేను ఫస్ట్ అదే చూడడానికి ట్రై చేస్తాను. నాకు రైటింగ్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. కొన్ని కొన్ని సినిమాలు చూసినప్పుడు టీజర్ కానీ సాంగ్ కానీ ఆ మటీరియల్ కానీ చూసినప్పుడు you automatically feel ఒక వైబ్ ఉంటుంది దాంట్లో. సో ఈ టీజర్కి ఆ వైబ్ ఉండింది నేను చూసినప్పుడు, దట్ ఇది డెఫినెట్గా బాగుంటుంది అనే ఒక ఫీలింగ్ వచ్చింది చూసినప్పుడు. ఆ టీజర్ నేను చూశాను, నలుగురు ఐదుగురికి చూపించాను, మా ఆఫీస్లో వాళ్ళకి అందరు కూడా చూపించాను. So I definitely feel Shashi గారు అన్నట్టు ఇందాక, I think sir you have winner on a hand. అది ఇది చేతిలోకి వచ్చేసరికి అందరూ గారైపోతారు ఎందుకో సడన్గా. I think you have a winner on your hand. And అలాగే I'm also pretty spellbound. మీరు అక్కడెక్కడో నిజంగానే ఆర్గానిక్ అన్నారు కదా, కాస్టింగ్ కూడా ఆర్గానిక్గా చేశారేమో అనుకున్నా. బట్ మీరు ట్రైన్ అయ్యి if you have done that, then hats off to your dedication, man. I think it's really tough, ఆ స్లాంగ్ కానీ ఆ లుక్ కానీ అండ్ మీ పర్ఫార్మెన్స్. I feel అక్కడ ఒక మనిషిని చూసినట్టు అనిపించింది నాకు చూసినప్పుడు. అందుకే నేను కొంచెం షాక్లో ఉన్నాను that all the very best, first film, welcome to this place. And then Geet గారు ఆల్సో ఇందాక శశి గారు అన్నట్టు మీటర్ ఎక్కడ కొంచెం మిస్ అవ్వలేదు అన్నారు కదా మీరు. I'd like to add one more point to that. For the first film meter ఎక్కడ మిస్ అవ్వలేదు. For the first film అంత పర్ఫెక్ట్గా చేయగలగడం I feel నాకు తెలిసిన చాలా తక్కువ మంది చేసి ఉంటారేమో వాళ్ళు ఫస్ట్ ఫిల్మ్కి అలాగా. So all the very best, congratulations. నాకు జెన్యున్గానే మీ టీజర్ అండ్ మీ ట్రైలర్ నాకు చాలా బాగా నచ్చాయి. నాకు డెఫినెట్గా మీ cinema ఒక మంచి cinema అనే నాకు అనిపిస్తోంది. అండ్ cinema చూడలేదు.
Definitely అందరూ థియేటర్కి 27th వచ్చి సినిమాని ఎంకరేజ్ చేయాలి. చిన్న cinema పెద్ద cinema ఏం లేదు. ఖర్చు తక్కువ ఉన్న cinema ఉంది, ఖర్చు ఎక్కువ ఉన్న cinema ఉంది. చిన్న cinema పెద్ద cinema ఏం లేదు. సో డెఫినెట్లీ అందరూ థియేటర్కి వచ్చి ఎంకరేజ్ చేయాలి సినిమాని. And congratulations to you also, first film as a presenter. I'm sure aunty is also here, she's really proud of you. So congratulations to everyone. That's it. I'm very glad that I could come here. Rest of the team, Ravi garu, అందరూ, everyone, congratulations, all the very best. I'm very glad రాగలిగినందుకు, ఇక్కడ వచ్చి నా సపోర్ట్ నేను ఇవ్వగలిగినందుకు. All the best.
Next మీ తెలుసు కదా అప్డేట్ కూడా ఇచ్చేస్తే ఇంకా నెక్స్ట్ ట్రైలర్ ఎప్పుడు రాబోతుంది అది అని. ఆల్రెడీ సాంగ్ వదిలారు, అసలు మొత్తం ఓపెన్ చేస్తే సెన్సేషన్ క్రియేట్ అయిపోయింది సోషల్ మీడియాలో. అండ్ ఇప్పుడు ట్రైలర్ ఎప్పుడు రాబోతుంది దానికి సంబంధించి?
ట్రైలర్ టైం ఉంది, ఇంకొక రెండు మంచి సాంగ్స్ ఉన్నాయి. thaman మంచి బ్లాక్ బస్టర్ ప్యాక్ చేసి పెట్టాడు. సో ఈ మంత్ ఎండ్కి నెక్స్ట్ సాంగ్ release అవబోతుందండి.
Thank you, thank you so much, thank you so much once again for gracing our event Siddhu garu.
Thank you, thank you, thank you very much.